పటాన్‌చెరు కాంగ్రెస్ పంచాయతీ గాంధీ భవన్కు చేరుకుంది. అది ఆది శ్రీనివాస్ కమిటీతో కాటా శ్రీనివాస్ గౌడ్ సమావేశమయ్యారు. కాటా శ్రీనివాస్ నుంచి కమిటీ సభ్యుల అభిప్రాయాలను సేకరించారు. మరోవైపు మహిపాల్ రెడ్డి అభిప్రాయాన్ని కూడా తెలుసుకోనున్నారు. ఇక నిన్న నియోజకవర్గంలో పర్యటించిన కమిటీ స్థానిక నాయకుల అభిప్రాయాలను తీసుకుంది. కాంగ్రెస్ అంతర్గత కలహాలపై పూర్తి నివేదికను రూపొందించి రేపు పిసిసి అధ్యక్షుడికి సమర్పించనుంది ఈ కమిటీ.
నా ఉన్నటువంటి నా వర్షన్ కూడా వారు పూర్తిగా వారికి తెలియజేయడం జరిగింది. మరి తర్వాత వాళ్ళు మరి నాకు మళ్ళీ పిలుస్తామని చెప్పడం జరిగింది.
ఏం అడిగారు అసలు కమిటీ అసలు ఏం జరిగిందని?
ఎందుకు జరిగింది, ప్రస్తుతం ఉన్నటువంటి పార్టీ పరిస్థితి, మరి ఎందుకు ఇది ఈ మాదిరిగా పోతా ఉందనే విధంగా అడిగినారు, చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎందుకంటే పార్టీ ఉన్నటువంటి పరిస్థితి చెప్పినా రేపు భవిష్యత్తులో పార్టీ ఏ మాదిరిగా ఏ విధంగా ఎటు పోతుందనే విధంగా కూడా నేను వారికి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి నికాసమైన కార్యకర్తను కాపాడమని చెప్పి నేను విజ్ఞప్తి చేయడం జరిగింది. నా పార్టీలకి తను వచ్చింది తప్ప తన పార్టీలకు నేను పోయినోను కాదు కదా. నా పార్టీలకు తను వచ్చినప్పుడు తనకి ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, తన కలుపుకోపోయే ప్రయత్నం ఎట్లా చేయాలనే విధంగా తనకు ఉండాలి, నాకు కాదు కదా.